నేను ఎలా లీడ్ చేశాను, చేస్తున్నాను, దాని మీద నేను ప్రత్యేకంగా చెప్పాలని ఉంటుంది. ఇక్కడ చూస్తే కనుక ఒక నార్మల్ కుటుంబంలో పుట్టి ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్ లాగా మనం ఎంత చేయాలి, ఎంత సాధించాలి అనేది మనిషి అనుకుంటే ప్రపంచంలో ఏదైనా చేయొచ్చు. అటువంటి శక్తి ఒక మనిషికి ఉంటుంది. మీరు నన్ను చూస్తున్నారు కదా, నాకు 11 ఏళ్ల వయసులో మా పేరెంట్స్ పోలియో డ్రాప్స్ చేయించారు. అవి రియాక్ట్ అయ్యి నాకు పోలియో వచ్చింది. మా నాన్నగారు ఒక జర్నలిస్టు, ఆయన జేబులో పెన్ ఉండేదన్నమాట. నాకు పెన్ అంటే చిన్నప్పుడు ఆడుకుంటానికి లాక్కునేదాన్ని నేను. నా రైట్ హ్యాండ్తో ఆయన జేబులో పెన్ లాక్కోవడానికి నేను చాలా ట్రై చేస్తున్నాను, లాక్కోలేకపోతున్నాను. మా నాన్నగారికి ఒక డౌట్ వచ్చింది, ఈ అమ్మాయికి ఏదో అయిందని. డౌట్ వచ్చి నన్ను హాస్పిటల్ తీసుకెళ్తే మీ అమ్మాయికి పోలియో వచ్చింది, చేతికి ఈరోజే వచ్చిందని చెప్తే ఇమీడియట్గా పోలియో డ్రాప్స్ వేయించారంట. ఎప్పుడు చిన్నప్పుడు ఎన్ని అడుగులేసానో గుర్తులేదు. నాకు ఊహ వచ్చిన తర్వాత నేను నడవలేదు. కానీ ఆ కండిషన్లో మా అమ్మ మా నాన్న చాలా ప్లేసెస్ తీసుకెళ్ళారు, నాకు ట్రీట్మెంట్ ఇప్పిద్దామని, నన్ను చదివిద్దామని. అదేవిధంగా ఎంతో కొంత నేను నడిస్తే నేను బెటర్గా ఉంటానని చెప్పి ఆల్మోస్ట్ నేను 8వ తరగతికి వచ్చేంత వరకు సంవత్సరానికి 6 నెలలు ఏదో ఒక ప్రాంతంలో ట్రీట్మెంట్ కోసం ఉండిపోయేదాన్ని, ఏదో ఒక ప్రాంతంలో వైద్యం కోసం ఉండిపోయేదాన్ని అనమాట. ఈ సందర్భంగా మా అమ్మ మా నాన్న చాలా కష్టపడ్డారు. అయితే నేను 8th 9th క్లాస్కి వచ్చాక నాకు క్లారిటీ వచ్చింది, ప్రివెన్షన్ ఉంది కానీ క్యూర్ లేదని. దాంతో మా అమ్మ నాన్న గట్టిగా చెప్పేశాను, నేను ఇంట్లో ఉంటాను, నేను స్కూల్కి కూడా వెళ్ళను ఎక్కడికి, ఇంట్లో ఉండి చదువుకుంటాను, నాకు ఎవరు వద్దని చెప్పి. అయితే 10th class ప్రైవేట్గా రాశాను, ఇంటర్మీడియట్ ప్రైవేట్గా రాశాను, డిగ్రీ కూడా ప్రైవేట్గా చదువుతున్నాను. నేను లైఫ్లో నేను ఫేస్ చేసిన ఛాలెంజెస్ వల్ల కావచ్చు, జనం నన్ను చూసే చిన్న చూపు వల్ల కావచ్చు తరపున రాజమహేంద్రవరం రావడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా ఎవరైతే 9th class 10th class చదువుతున్నారో ఆ అభ్యర్థులందరికీ కూడా ఎగ్జామ్ సంబంధించి కొన్ని టెక్నిక్స్ చెప్పడం కోసం, కెరీర్ గైడెన్స్ కోసం, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులకి చాలా టాలెంట్ ఉంది, కానీ దాన్ని మన కెరీర్ పాత్ వైపు మలుచుకోవడం కోసం ఇక్కడ రావడం జరిగింది. ప్రత్యేకంగా ఇక్కడ మోటివేషన్ సెషన్ కావచ్చు, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ అనేవి ఎంపీసీ, బైపీసీ, నీట్ కావచ్చు, ఐఐటి కావచ్చు, వీటి మీద ఫోకస్ చేస్తూ విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, హైదరాబాద్లో స్టార్ట్ చేస్తున్నామండి. దాన్ని లాయిడ్ గ్రూప్ సంస్థల తరపున విక్రమ్ నారాయణరావు గారు, ఆయన కోరిక ఏంటంటే ఏదైతే తరతరాలుగా అభివృద్ధి చెందుతుందో ఈ దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేయాలని ఆయన కోరిక. ఆ కోరికలో ధనిక్ భారత్ మిషన్, దీనిలో భాగంగా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ అవుతున్నాయండి. ఈ ఇంటర్మీడియట్ కాలేజెస్లో కేవలం విద్య మాత్రమే కాకుండా విలువలతో కూడిన విద్య, ఒత్తిడి లేని విద్య. మనం తెలుసు ఇంటర్మీడియట్ అంటే చాలా స్ట్రెస్తో కూడుకున్న పని, దాన్ని అన్నింటిని తగ్గించి మెడిటేషన్ కావచ్చు, యోగా కావచ్చు, ఈవెన్ ఆడపిల్లలకి స్పెషల్ టెక్నిక్స్, మార్షల్ ఆర్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా జోడిస్తూ ఒక అద్భుతమైన విద్యా వ్యవస్థను తయారు చేస్తాం. దాంతోపాటు మా దగ్గర ఫ్యాకల్టీ మాత్రమే కాదు, ఫ్యాకల్టీ ఉంటారు, మెంటర్స్ ఉంటారు, కౌన్సిలర్స్ ఉంటారు. వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనమాట. ప్రతిదీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ప్రాపర్గా ప్లాన్ చేసి, అంటే పిల్లలకి ఇబ్బంది లేకుండా మ్యాక్సిమం ఫోకస్, ఒక్కొక్క అభ్యర్థి పైన మ్యాక్సిమం ఫోకస్ పెడుతూ మినిమం స్ట్రెంత్ని క్లాస్ రూమ్లో 40 మందిని మాత్రమే తీసుకుంటూ అత్యద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ప్రాపర్ ఓరియంటెడ్ అప్రోచ్, అంటే వాళ్ళ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ తరపున ప్రాపర్గా స్ట్రక్చరైడ్ కస్టమైజ్డ్ అప్రోచ్తో కొత్త విద్యా ప్రక్షాళన తీసుకురావాలి. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఐఓటీ కావచ్చు, క్వాంటమ్ కంప్యూటింగ్ కావచ్చు. రీసెంట్గా మనం కూడా చూసాం, అమరావతిలో ఏ యూనివర్సిటీ కూడా నిన్న మన సీఎం గారు ప్రకటించారు. సో ఇట్లాంటి తరుణంలో మన డిమాండ్ సప్లై మిస్ మ్యాచ్ ఉండకుండా మంచి మంచి ఆంటర్ప్రినర్స్ని, జాబ్ క్రియేటర్స్ని, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే ఉద్యోగాలు సృష్టించాలి. కాబట్టి కేవలం ఉద్యోగాలు ఎత్తుకునే యువతని కాకుండా ఉద్యోగాలు సృష్టించే యువతని క్రియేట్ చేసే దిశగా మా చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారు ధనిక్ భారత్ విద్యా సంస్థను స్థాపిస్తున్నారండి. ఇది సమాజం కోసం, ముఖ్యంగా సమాజంలో మార్పు రావాలంటే మన విద్యా వ్యవస్థలో మార్పు రావాలని చెప్పి విక్రమ్ నారాయణరావు గారి కోరిక. ఆయన కోరిక మేరకే ధనిక్ భారత్. ఇక్కడ ధనిక్ అంటే మనీ అని కాదు, ధనిక్ అంటే ప్రాస్పరిటీ, సమృద్ధి అని అర్థం అండి. అంటే అన్ని రంగాల్లో, అది విద్యా రంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, విజ్ఞాన రంగం కావచ్చు, టెక్నాలజీ అంటే ఏదైతే నైపుణ్యాలు సాంకేతికత ఉందో సాంకేతికతలో కూడా మనం టాప్లో ఉండాలని చెప్పి ఆయన కోరికండి. సో వచ్చే 20-30 సంవత్సరాలు భారతదేశం దేనికి తగ్గకుండా, అంటే తరతరాలుగా మనం చూస్తే మన దేశం చాలా వెనకబడి ఉంది, మన దేశం ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది అంటానే ఉంటాం కదా, ఇంకెంతకాలం ఇలా అభివృద్ధి చెందుతూనే ఉంది అంటాం. అభివృద్ధి చెందిన దేశాన్ని చెప్పుకునే దిశగా మన యువతను తయారు చేయడానికే ఈ ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ అవుతున్నాయి. దాన్ని మీరు అందరూ కూడా ఆశీర్వదిస్తారని, ముఖ్యంగా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ని ముఖ్యంగా దానికి సంబంధించిన గైడ్లైన్స్ కావచ్చు, మెంటర్షిప్ కావచ్చు, నేనే ప్రత్యేకంగా దానికి డైరెక్ట్గా ఉండి దాన్ని ముందుకు నడిపిస్తున్నాను. కాబట్టి ఈ వ్యవస్థని, ధనిక్ భారత్ విద్యా సంస్థల్ని మీరు ఆశీర్వదిస్తారని, సమాజం కోసం, మెరుగైన సమాజం కోసం ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ అనేవి మంచి సిటిజన్స్ని తయారు చేయడం కోసం, ముఖ్యంగా మనం చూస్తే కనుక ఈ రాజమహేంద్రవరం చుట్టుపక్కల ప్రాంతాలు ఇవన్నీ కూడా పిల్లలకి చాలా టాలెంట్ ఉంది, కష్టపడే మనస్తత్వం ఉంది, కానీ దిశానిర్దేశం లేదు. కాబట్టి వాళ్ళకు ఒక గైడెన్స్ ఇచ్చి కెరీర్ పాత్ చూపించి వాళ్ళని సరైన దోవలో పెట్టాలన్న ఆలోచనతోనే నేను ప్రత్యేకంగా రాజమండ్రి రావడం జరిగిందండి.